నమస్కారం. ఈరోజు మనం చాలామందిని ఇబ్బంది పెట్టే సమస్య గ్యాస్ ట్రబుల్ గురించి తెలుసుకుందాం. Bloated feeling, acidity and burping, abdominal discomfort ఇవన్నీ మన డైజెషన్ సరిగా పనిచేయకపోవటం వల్ల వస్తాయి. మాగ్నెటిక్ థెరపీ రక్త ప్రసరణ మెరుగుపరిచి జీర్ణక్రియను సులభతరం చేస్తుంది. Causes of gas trouble. Gas సమస్య ఎందుకు వస్తుంది? జీర్ణక్రియ బలహీనత, అజీర్ణమైన ఆహారం, అధికంగా తినటం, Stress and tension, physical inactivity, gut bacteria imbalance. Digestive system path. ఆహారం తిన్నాక మౌత్, స్టమక్, ఇంటెస్టైన్స్లోకి వెళ్తుంది. అక్కడ ఎంజైమ్స్ ప్లస్ యాసిడ్ హెల్ప్ చేస్తాయి. డైజెషన్ స్లో అయితే ఫుడ్ ఫర్మెంట్ అయ్యి గ్యాస్ ఏర్పడుతుంది. Magnetic therapy mechanism. Magnetic therapy ద్వారా శరీరంపై సాఫ్ట్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ పడుతుంది. అబ్డామినల్ బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. డైజెస్టివ్ ఆర్గన్స్ యాక్టివ్ అవుతాయి. గ్యాస్ ఫార్మేషన్ తగ్గుతుంది. స్టమక్ మజిల్స్ రిలాక్స్ అవుతాయి.